భక్తుడిని దేవుడు ఎందుకు కొడతాడంటే చంపేయటానికి కాదు, దిద్దడానికి, మలచడానికి, పడిపోతున్నప్పుడు నిల్చోబెట్టి, నిలుచుండబెట్టి, కట్టడానికి, నిర్మించడానికి. నేనున్నానురా, నీ ద్వారా బతకాలనుకుంటున్నాను, నువ్వు చచ్చిపోతే ఎలాగా అని చెప్పి, నాలాగా బతుకు అని చెప్పి దేవుని జీవ సారాంశము భక్తుడిలో దేవుడు పెడుతుంటాడు. భక్తుడు దేవుడు కడుతున్నప్పుడు భక్తుడు ఖచ్చితంగా గాయపరచబడుతుంటాడు. శిల్పి శిల్పమును చెక్కుతున్నప్పుడు తప్పకుండా ఉలి దెబ్బలు, ఘాటు దెబ్బలు, చురుకైన దెబ్బలు, షార్పుగున్న దెబ్బలు, మోటు దెబ్బలు, నునుపు దెబ్బలు, రాపిడి దెబ్బలు, గుంజులాట, ఇవన్నీ జరుగుతాయి. ఆఖరికి ఇదంతా ఎందుకు ఇదంతా అంటే ఆఖరికి ఒక రూపము తీసుకొని రావడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక రూపం తీసుకొని రావడానికి, యాకోబు అనే భక్తుణ్ణి దేవుడు తయారు చేయటానికి తొడగూటి నరము వసిలిపోయేంతగా కొడితే గాని యబ్బోకు దగ్గర తీవ్రమైన ప్రార్థన చేసిన ఒక యాకోబు తయారవ్వలేదండి, తయారవ్వలేదు. ఒక మోషే తయారవ్వలేదు. అలాగే చాలా మంది భక్తులు తయారవడానికి God has taken so much pains, so much really agonies, is anguishes. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూర్ఖులు తీసుకున్నాడు. అందుకే భక్తుడు పడిపోయినప్పుడు, ఏరా మూర్ఖుడా, ఒక్క నిమిషంలో నువ్వు పడిపోతే నిన్ను కట్టడానికి నాకు మళ్ళీ 20 ఏళ్ళు పడతాయిరా. ఈ 20 ఏళ్ల లోపు ఎంతమంది పాపులు తయారైపోతారు, ఎంతమంది చెడిపోతారు, ఎంతమంది పడిపోతారు, వీళ్ళందరి రక్షణ, వీళ్ళందరి బాధ్యత ఎవరు చూసుకుంటారు రా నువ్వు పడిపోతే? భక్తులు పడిపోకూడదు. అందుకే కొడతాడు, అందుకే తిడతాడు. నేను యూదులకు ఆటంకముగా మారితిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంటే కడవరి రోజుల్లో ఒక రోజు రాబోతుంది. ఆ రోజు యూదులకు పెద్ద గుణపాఠము దేవుడు చెప్తాడు. యూదులు ఏం చేశారు తెలుసా? యేసునాథుడు అవతార పురుషుడికి వస్తే ఈ దుర్మార్గుడు, ఈ వంచకుడు అని చెప్పి సిలువ వేయుడి, సిలువ వేయుడి, సిలువ వేయుడి అని కేకలు వేసి యేసునాథుడిని చంపించారు. అందుకే యూదులకు దేవుడు ఆటంకంగా తయారయ్యాడు. భక్తి చేస్తున్న క్రైస్తవుడా, నీ భక్తికి దేవుడు ఆటంకం. ఎందుకంటే దాన్ని నువ్వు తేడాగా చేస్తే, దాన్ని నువ్వు ఇంకో పదంలో ఇంకో మార్గంలో చేస్తే దేవుడు నీకు విరోధి. చూసుకో.